ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margam కి స్వాగతం. అన్నవరం వెళ్తున్న స్వామివారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు దేవస్థానానికి సంబంధించిన బట్టి అకామిడేషన్ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి, మీకు ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, రూమ్ కాస్ట్ ఎంత ఉంటుంది, ఏసీ కానీ నాన్ ఏసీ కానీ, అదేవిధంగా సూట్ రూమ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తానండి. అదేవిధంగా మనకి ఆన్లైన్లో కూడా మనకి స్వామివారి యొక్క దేవస్థానానికి సంబంధించిన అకామిడేషన్ కూడా మనకి అందుబాటులో ఉందండి. ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో చూస్తూ మీరు అకామిడేషన్ అయితే ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. మనకి అన్నవరం దేవస్థానం అన్నది ఎక్కడ ఉందంటే కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మనకి అన్నవరంలో ఉందండి. స్వామివారి ఇక్కడ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా భక్తులందరికీ కూడా దర్శనం అవ్వడం జరుగుతుంది. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఒకే పీఠంపై కొలువై ఉండి భక్తులకైతే దర్శనం అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒకే పీఠం పైన మనకి విష్ణుమూర్తి, అదేవిధంగా అంటే సత్యనారాయణ స్వామి సాక్షాత్తు పరమశివుడు, అదేవిధంగా అమ్మవారు కూడా కొలువై ఉండి భక్తులకు దర్శనం అవ్వడం జరుగుతుందండి. సాధారణంగా అన్నవరం అంటే మనందరికీ గుర్తొచ్చేది అన్నవరం ప్రసాదం కానీ లేదా అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ ప్రతి ఒక్కరు కూడా చేయించుకుంటూ ఉంటారు. అటువంటి దేవస్థానానికి ఒక్కసారైనా వెళ్ళాలి అనుకునేటువంటి స్వామివారి భక్తులు ఎవరైతే ఉంటారో మీకు దేవస్థానానికి వెళ్ళిన తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుగానే ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకున్నట్లయితే మీరు స్వామివారిని దర్శించుకోవడానికి కానీ, మీరు అక్కడ ప్రశాంతంగా స్టే చేయడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరు ముందుగా ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలని చూపిస్తానండి. మీరు ముందుగా గూగుల్లో annavaram temple rooms booking అని గూగుల్లో సెర్చ్ చేయండి. లేదు మీకు వెబ్సైట్ కనుక ఐడియా ఉంటే డైరెక్ట్గా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అంటే ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ కూడా మనకి అందుబాటులో ఉందండి. ఆ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కూడా మీరు అన్ని దేవస్థానాలకు సంబంధించినటువంటి అకామిడేషను, అదేవిధంగా స్వామివారి యొక్క సేవలు కానీ, అదేవిధంగా స్వామివారి యొక్క దర్శన టికెట్లు కానీ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. నేనైతే డైరెక్ట్గా గూగుల్లో నేను గూగుల్లో అన్నవరం టెంపుల్ రూమ్ బుకింగ్ అని గూగుల్లో అయితే నేను ఇక్కడ సెర్చ్ చేయడం జరుగుతుందండి. చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఓపెన్ అయింది. మనం కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇక్కడ చూపిస్తానండి. మనకి అఫీషియల్ వెబ్సైట్ ఏపీ టెంపుల్స్, అదేవిధంగా A P temples dot A P dot G O V dot in అండి మన అఫీషియల్ వెబ్సైట్ లింకు. మనకి దేవస్థానానికి సంబంధించినటువంటి టెంపుల్ లోగో కూడా ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చూడొచ్చు, మనకి పైన టాప్లో కాణిపాకం, శ్రీకాళహస్తి, అదేవిధంగా శ్రీశైలం, అదేవిధంగా మహానంది, విజయవాడ, ద్వారకా తిరుమల, అన్నవరం అని ఉంది కదండి. ఇక్కడ చూడండి, అన్నవరం టెంపుల్ మీద నేను చూపిస్తున్నానండి మూవ్ చేసి.
అదేవిధంగా ముందుగా మనకి హోమ్ పేజ్ అన్నది ఒకసారి చూద్దామండి. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి అన్ని దేవస్థానానికి సంబంధించిన బట్టి అకామిడేషన్ కానీ, సేవలు కానీ, డొనేషన్ కానీ ఇవన్నీ కూడా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి అన్నవరమే కాదండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అది కూడా ఎండోమెంట్లో ఉన్నటువంటి అన్ని టెంపుల్కి సంబంధించినటువంటి సేవలు కానీ, రూమ్స్ కానీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత వివిధ టెంపుల్లో జరుగుతున్నటువంటి మనకి ఫొటోస్ గ్యాలరీ కూడా ఇక్కడ మనం చూడొచ్చండి. కొద్దిగా పైకి వెళ్ళిన తర్వాత మనకి లాంగ్వేజ్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీషు, తెలుగు కావాలంటే తెలుగు కూడా మీరు ఆప్షన్ ఉన్నది ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి సాధారణంగా ఇంగ్లీష్లో అయితే చూపిస్తుందండి. లేదు మీకు తెలుగులో ఆప్షన్ కావాలనుకుంటే మీరు అక్కడ ఆప్షన్ దాని మీద ఇంగ్లీష్ మీద క్లిక్ చేస్తే మనకి తెలుగు అన్నది ఆప్షన్ ఓపెన్ అవుతుందండి. దాని మీద మీరు క్లిక్ చేస్తే తెలుగు అన్నది మీకు చూపించడం జరుగుతుంది. నేను ఇక్కడ రెండు చూపించాను కదండి. కొద్దిగా పక్కకు వచ్చిన తర్వాత డైవర్టీస్ సైన్ ఇన్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుందండి. మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే మీకు మొబైల్ నెంబరు, పాస్వర్డ్ ఇచ్చి మీరైతే లాగిన్ అవ్వచ్చు. లేదు కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకుంటే కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి సైన్ అప్ అని ఉంది కదండి, చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను హైలైట్ చేసి దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు డిస్ప్లే నేమ్ అని ఉంది కదా, డిస్ప్లే నేమ్ అంటే మీరు ఏ నేమ్ అయితే దాన్ని పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ నేమ్ పెట్టండి. నేనైతే అక్రెడిట్ శ్రీనివాస్ అన్నది నేమ్ అయితే ఇచ్చాను డిస్ప్లే నేము. అదేవిధంగా మన యొక్క మొబైల్ నెంబరు, మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అవుతున్నారో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. నేనైతే nine four nine four nine zero four five seven six అన్నది నెంబర్ అయితే ఇచ్చానండి. తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అంటే ఒక పాస్వర్డ్ అయితే మనం ఇక్కడ పెట్టుకోవాలండి. నేనైతే ఒక పాస్వర్డ్ అయితే పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా దాని పక్కన మనకి కన్ఫర్మ్ పాస్వర్డ్ ఉంది కదా, మీరు ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చారో సేమ్ అదే పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత కొద్ది కిందకి రండి. అక్కడ సైన్ అప్ మీద మీరు క్లిక్ చేస్తే అకౌంట్ అయితే మనకి క్రియేట్ అవ్వడం జరుగుతుంది. కొద్దిగా బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ మనకి సైన్ ఇన్ అని ఉంటుందండి. అక్కడ మీకు మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. నేనైతే నా యొక్క మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను, nine four nine four nine zero four five seven six. చేసిన తర్వాత మనకి పాస్వర్డ్ మనం ఇందాక పెట్టుకున్నాం కదండి పాస్వర్డ్, అదే పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. నేనైతే పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయడం జరిగింది. చేసిన తర్వాత అక్కడ మనకి ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గట్ పాస్వర్డ్ ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీరు మళ్ళీ పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవచ్చు. అక్కడ సైన్ ఇన్ ఉంది కదండి, దాని మీద క్లిక్ చేస్తే మనం డైరెక్ట్గా స్వామివారి యొక్క టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి మనకు ఓపెన్ అవుతుందండి. ముందైతే అంటే ఇక్కడ చూడండి, మనకి ఒక డాష్ బోర్డ్ అయితే ఓపెన్ అయ్యింది. ఇక్కడ మన యొక్క నేము, ఆన్లైన్ బుకింగు, అదే స్వామివారి యొక్క దర్శన టికెట్లు కానీ, ప్రత్యక్ష సేవ, పరోక్ష సేవ, అకామిడేషను అన్నీ కూడా ఓపెన్ అవుతాయండి. అది బుకింగ్ హిస్టరీ, అదేవిధంగా my account, ఇవన్నీ. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత సేవ దర్శనం ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది. అక్కడే మీరు క్లిక్ చేసి బుక్ చేసుకోవచ్చండి. అదేవిధంగా డొనేషను, పబ్లికేషను. నేనైతే అకామిడేషన్ దగ్గర అయితే నేను క్లిక్ చేస్తున్నాను. చేసిన తర్వాత మనకి పైన ఆప్షన్లోనే ఏంటంటే సెలెక్ట్ టెంపుల్ అని ఉంటుంది కదండి. అక్కడ మీరు ఏం చేస్తారంటే మీరు ఏ టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నారో ఆ టెంపుల్ నేమ్ అన్నది అక్కడ సెర్చ్ చేయండి. ఇక్కడైతే నేను అన్నవరం దేవస్థానానికి సంబంధించి బట్టి అకామిడేషన్ అన్నది బుక్ చేస్తున్నాను కాబట్టి నేను అన్నవరం దేవస్థానానికి సంబంధించి బట్టి టెంపుల్ నేమ్ అయితే ఇక్కడ సెర్చ్ చేస్తున్నాను అండి. మనకి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం అన్నవరం ఉంటుందండి. దాని మీద క్లిక్ చేశాను. చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా ఓపెన్ అయిందండి. సో ఇక్కడ ఒక క్యాలెండర్ అయితే ఓపెన్ అయింది కదా, అక్టోబర్ నెల, అదేవిధంగా నవంబర్ నెల. ఇక్కడ ఏ డేట్లు కూడా మనకి హైలైట్ కాలేదండి. ముందు మనం అయితే రూమ్ అన్నది ఆప్షన్ పెట్టుకోవాలి. అంటే ఏసీ కానీ, నాన్ ఏసీ కానీ, సూట్ రూమ్ కానీ, డార్మెటరీ కానీ, హాల్స్ కానీ, మనకి ఏ రూమ్ కావాలనుకుంటున్నామో ఆ రూమ్ అన్నది ఇక్కడ ఆప్షన్ కింద పెట్టుకోండి. నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ నాన్ ఏసీ రూములు కానీ, ఏసీ రూములు కానీ, సూట్ రూములు కానీ, కాటేజ్ కానీ, డార్మెటరీ కానీ, కళ్యాణ మండపం కానీ, హాల్స్ కానీ, single room A C, single room non A C, double room A C, double room non A C అన్నది దేవస్థానంలో ఉన్న అకామిడేషన్కి సంబంధించినటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా ఇక్కడ చూపించడం జరిగిందండి. మీరు ఉదాహరణకి నేను నాన్ ఏసీ రూమ్ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది చూపిస్తానండి. నాన్ ఏసీ మీద నేను క్లిక్ చేశాను. చేసిన తర్వాత నెంబర్ ఆఫ్ పర్సన్స్ అని ఉంది కదా, అంటే ఇద్దరు కావాలితే ఇద్దరు, ముగ్గురు కావాలితే ముగ్గురు, నలుగురు కావాలితే నలుగురు ఆప్షన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా టెన్ ఇయర్స్ లోపున్న పిల్లలకైతే ఫ్రీగా తీసుకువెళ్ళొచ్చండి. ఇక్కడ మనకి క్యాలెండర్ పైన ఇక్కడ చూడండి, ఇందాకైతే మనకి ఏ డేట్ కూడా హైలైట్ కాలేదు. ఇప్పుడు చూడండి, అక్టోబర్ నెలకి మనకి గ్రీన్ కలరు, అదేవిధంగా orange colour, red colour. Red colour అంటే మనకి కోటా అన్నది మనకి అందుబాటులో లేదండి, not available అని ఉంది కదా. అదేవిధంగా ఆరెంజ్ కలర్ అంటే మనకి ఆల్మోస్ట్ అన్నీ కూడా బుక్ అయిపోయినటువంటి అర్థం అండి. మనకి గ్రీన్ కలర్ అంటే ఇంకా మనకి అకామిడేషన్ అన్నది నాన్ ఏసీ రూమ్స్ అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. నేను ఉదాహరణకి ఒక డేట్ని అయితే ఎంపిక చేసుకుంటున్నాను. పంతొమ్మిదో తారీఖు డేట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి బ్లూ కలర్లో అయితే మనకి కనిపిస్తుందండి. ఇక్కడ కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ చెక్ ఇన్ టైము ఉదయం ఎనిమిది గంటలకి మన రూమ్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున రెండు వేల ఇరవై ఐదు. చెక్అవుట్ టైము తర్వాత రోజు ఉదయం ఎనిమిది గంటలకి, అంటే ఇరవై తారీఖున అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదున మన రూమ్ అయితే ఖాళీ చేయాలి. రూమ్ అయితే మనకి ఇరవై నాలుగు గంటలకి ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ పర్సన్స్ అని ఉంది కదా, ఇద్దరు. నేను ఆప్షన్ అన్నది రెండే పెట్టాను, నాన్ ఏసీ రూమ్ కాబట్టి. ఇక్కడ చూడండి, మనకి రూమ్స్ అన్నది మనకి సీతారాము చోల్ ట్రైన్ ఉంది కదా, అంటే రూమ్స్ అన్నది మనకి ఇక్కడ అలర్ట్ చేస్తారండి. మనకి రూమ్స్ అయితే పదిహేను రూమ్స్ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా పక్కన మనకి సత్యనికేతన్ చోల్ ట్రైన్ ఉంది అట్ డౌన్ హిల్స్ అంటండి, అంటే కొండ కింద. ఇక్కడ కూడా మనకి పదిహేను రూమ్స్ అయితే ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి నాన్ ఏసీ రూమ్లు. రూమ్ కాస్ట్ అయితే చాలా తక్కువ అండి, రెండు వందల రూపాయలు ఉంది మనకు ఒక రోజుకి. చూస్తారు కదా, ఆన్లైన్లో ఎలా ఈజీగా బుక్ చేసుకోవచ్చండి. మనకి పక్కన బుక్ now అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కన్ఫర్మ్ డీటెయిల్స్ అని ఉంది కదా, చూడండి, శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అన్నవరం డేటు, అంటే నేను ఏ డేట్కి అయితే రూమ్ బుక్ చేసుకున్నానో ఆ డేట్ అండి. చెక్ ఇన్ టైము ఉదయం ఎనిమిది గంటలకి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు.
అదేవిధంగా non A C room, number of persons ఇద్దరు. అదేవిధంగా రూమ్ కాస్ట్ రెండు వందల రూపాయలు. మనకు block Sitarama choultry non A C అండి. చెక్అవుట్ టైము ఉదయం ఎనిమిది గంటలకి ఇరవై తారీఖున. కొద్ది కిందకు వచ్చిన తర్వాత యూజర్ డీటెయిల్స్ చూసారు కదా, అక్కడ మన యొక్క నేమ్ అయితే ఎంటర్ చేయాలి. ఫస్ట్ నేమ్, మీ యొక్క నేమ్ అయితే ఎంటర్ చేయండి. ఆధార్ కార్డు మీద నేము ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా నేమ్ అయితే ఎంటర్ చేయండి. ఆ నేమ్ అయితే ఎంటర్ చేస్తున్నాను. శ్రీనివాస్, లాస్ట్ నేమ్ అక్కిరెడ్డి, అంటే ఇంటి నేమ్ అండి. లాస్ట్ నేమ్ అంటే లాస్ట్ నేమ్ అన్నది అక్కిరెడ్డి అని ఇచ్చాను. అదేవిధంగా mobile number nine four nine four nine zero four five seven six, email I D Bhakthi Margam one at the rate of Gmail dot com అండి. డేట్ ఆఫ్ బర్త్ అన్నది మీరు ఇవ్వాలి. నేను అయితే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఆధార్ కార్డు మీద డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయో సేమ్ అదే విధంగా డీటెయిల్స్ అయితే ఇక్కడ ఫిల్ చేయండి. నేను అది కూడా చూపిస్తానండి మీకు స్టెప్ బై స్టెప్. అదేవిధంగా జెండర్ దగ్గర ఇక్కడ మనకి మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్, అదర్స్ అయితే అదర్స్ అన్నది ఆప్షన్ ఇవ్వండి. నేను మేల్ కాబట్టి నేను మేల్ అన్నది ఇక్కడ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ అడ్రస్ లైన్ వన్ ఉంది కదా, ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్టార్ మార్క్ ఉన్నాయన్నీ కూడా రెడ్ కలర్లో స్టార్ మార్క్ ఉన్నాయి కదా, అది ఖచ్చితంగా ఫిల్ చేయాలి. చూపిస్తాను చూడండి. ఇక్కడ అడ్రస్ లైన్ వన్, ఇక్కడ two dash eighty one Ramalayam street. నా ఆధార్ కార్డు మీద ఉన్న అడ్రస్ అయితే నేను ఇక్కడ ఇస్తున్నాను అండి. అడ్రస్ లైన్ టూ అని ఉంది కదా, నేనైతే ఇవ్వడం లేదండి, ఎందుకంటే రెడ్ కలర్లో స్టార్ మార్క్ లేదు కాబట్టి నేను ఇవ్వడం లేదు. ఎందుకంటే మనకి అన్ని డీటెయిల్స్ అయితే అవసరం లేదు. సిటీ దగ్గర పిఠాపురం కాబట్టి నాది పిఠాపురం అన్నది ఇచ్చానండి. నా pin number five double three four five zero ఇక్కడ ఎంటర్ చేశానండి. ఇక్కడ స్టేట్ దగ్గర మనకి స్టేట్ ఓపెన్ అవుతుందంటే ముందు మన కంట్రీ అన్నది ఆప్షన్ ఇవ్వాలి. ఇక్కడ కంట్రీ మనకి ఇండియా కాబట్టి ఇండియా అన్నది నేను ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి స్టేట్ అయితే ఓపెన్ అవుతుందండి. అది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ అయితే ఇచ్చాను. తెలంగాణ అయితే తెలంగాణ ఇవ్వండి, బెంగళూరు అయితే కర్ణాటక ఇవ్వండి, చెన్నై అయితే తమిళనాడు అయినా ఇవ్వండి. అదేవిధంగా ఇక్కడ ఐడి ప్రూఫ్ టైప్ అని ఉంది కదా, మనకి ఆప్షన్ ఒకటి ఇచ్చారండి, ఆధార్ కార్డు ఒకటి ఇచ్చారు ఐడి ప్రూఫ్. చూడండి ఇక్కడ సెలెక్ట్ ఏ ఐడి ప్రూఫ్ అని ఉంది కదా, ఆధార్ కార్డ్ మనకి ఆధార్ ఇచ్చారు. అదేవిధంగా మన యొక్క ఆధార్ కార్డు మీద ఒక నెంబర్ ఉంటుంది కదండి, ఆ నెంబర్ అంతా కూడా ఇక్కడ ఫోటో ఐడి నెంబర్ అని ఉంది కదా, ఆ ఫోటో ఐడి నెంబర్ అంతా కూడా మనం అక్కడ ఎంటర్ చేయాలి. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, మీరు ఏ ఐడి ప్రూఫ్స్ యొక్క డీటెయిల్స్ ఇచ్చారో సేమ్ అదే ఐడి ప్రూఫ్ని మీరు ఇక్కడ అప్లోడ్ చేయాలండి. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. మీరు ఎక్కడైతే ఐడి ప్రూఫ్ పెట్టుకున్నారో సేమ్ ఆ ప్లేస్కి వెళ్ళి ఐడి ప్రూఫ్ అయితే అప్లోడ్ చేయండి డాక్యుమెంట్ని. ఇక్కడ చూడండి అప్లోడ్ ఐడి ప్రూఫ్ అని ఉంది కదా, చేసిన తర్వాత కన్ఫర్మ్ బుకింగ్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కన్ఫర్మ్ డీటెయిల్స్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, చెక్ ఇన్ టైము డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అమౌంట్ మనం డీటెయిల్స్ ఏమన్నా కూడా రాంగ్గా ఎంటర్ చేస్తే మనం డీటెయిల్స్ కూడా చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూడొచ్చు.
ఇచ్చిన తర్వాత కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ టు పేమెంట్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి పేమెంట్ ఆప్షన్ అయితే చూపించడం జరుగుతుంది. ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు కానీ, యూపీఐ కానీ ఇవన్నీ కూడా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఇవన్నీ చూపించడం జరుగుతుందండి. నేనైతే మీకు యూపీఐ ద్వారా అంటే ఫోన్పే ద్వారా నేనైతే ఆన్లైన్లో అమౌంట్ అయితే ఏ విధంగా కట్టాలని చూపిస్తున్నాను అండి. ముందుగా అయితే నా యొక్క మొబైల్ నెంబరు, అదేవిధంగా నా యొక్క ఫోన్పే ఐడి కూడా నేను ఎంటర్ చేస్తున్నాను. Nine four nine four nine zero four five seven six at the rate of Y B L enter చేస్తానండి. చేసిన తర్వాత నా పేమెంట్ ఆప్షన్ అన్నది నా యొక్క మొబైల్కి అయితే ఫోన్పేకి అయితే లింక్ అయితే రావడం జరుగుతుంది. ఆ లింక్ మీద నేను క్లిక్ చేసి రెండు వందల రూపాయలు రూమ్ రెంట్ కాబట్టి ఆ అమౌంట్ అన్నది నేను ఆన్లైన్లో కట్టాలి. కట్టిన తర్వాత నాకు రూమ్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. అదేవిధంగా ఏసీ రూమ్ కానీ సూట్ రూమ్ కానీ ఏ విధంగా బుక్ చేయాలో చూపిస్తానండి. మనం నాన్ ఏసీ రూమ్ ఏ విధంగా బుక్ చేసామో సేమ్ అదేవిధంగా ఏసీ రూమ్ కూడా బుక్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుందండి. ఇక్కడ మనకి బ్యాక్ వచ్చిన తర్వాత అన్నవరం దేవస్థానం టెంపుల్ లోగో ఉంది కదండి, దాని మీద క్లిక్ చేస్తే మనకి అకామిడేషన్ అని ఉంటుంది ఆప్షన్. ఆ అకామిడేషన్ మీద మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మనకి ఏ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ముందైతే మనం రూమ్ టైప్ కాబట్టి ఏసీ అన్నది నేను ఆప్షన్ పెట్టాను అక్కడ చూడండి. పెట్టిన తర్వాత మనకైతే డేట్లు అయితే ఇక్కడ ఓపెన్ అవి రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ మనకు ఓపెన్ అవి. రెడ్ కలర్ అంటే మనకి ఆల్మోస్ట్గా రూమ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. మనకి గ్రీన్ కలర్లో ఇరవై తారీఖున మనకి అందుబాటులో ఉంది. ఇరవై తారీఖున నేను ఆప్షన్ చూపిస్తున్నాను మీకు. నెంబర్ ఆఫ్ పర్సన్ దగ్గర ఇద్దరు కాబట్టి ఇద్దరు అన్నది పెట్టాను. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి రూమ్ లొకేషన్ వచ్చేసి ఆ శివ సదన్ అండి. పదిహేడు రూములు అందుబాటులో ఉన్నాయి. రూమ్ కాస్ట్ మనకి పదిహేను వందల రూపాయలు ఉంది. చూసారు కదా, పదిహేను వందల రూపాయలు. ఇది ఏసీ రూమ్ అండి. అదేవిధంగా సూట్ రూమ్ అండి. సూట్ రూమ్ మనకి ఇరవై ఒకటో తారీఖున నేను ఆ డేట్కి అయితే బుక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ మనకి రెండు ప్లేసులు అయితే సూట్ రూమ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకటి సీతారామ సదన్, మనకి ఇక్కడ నాలుగు రూములు అయితే అందుబాటులో ఉన్నాయండి. రూమ్ కాస్ట్ రెండు వేల రూపాయలు. అదేవిధంగా రామరాజు నిలయం, ఇక్కడ మనకైతే రెండు రూములు అయితే అందుబాటులో ఉన్నాయండి. రూమ్ కాస్ట్ మూడు వేల ఐదు వందల రూపాయలు. చూసారు కదా, మీకు నాన్ ఏసీ కావాలితే నాన్ ఏసీ, ఏసీ కావాలితే ఏసీ, సూట్ రూమ్ కావాలితే సూట్ రూమ్ కూడా మీకు మనకి అన్నవరం దేవస్థానం వారి అయితే అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీకు నచ్చినటువంటి కేటగిరీలో అకామిడేషన్ బుక్ చేసుకుని స్వామివారి దర్శించుకుని మీరు అదేవిధంగా వ్రతం కూడా చేయించుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా చేయించుకోవచ్చు. రూమ్ బుకింగ్ ప్రాసెస్ అయితే సేమ్ అండి. అదేవిధంగా కాటేజీలు కానీ, డార్మెటరీలు కానీ, హాల్స్ కానీ, అదేవిధంగా సింగిల్ రూమ్ ఏసీ కానీ, సింగిల్ రూమ్ నాన్ ఏసీ కానీ, single room double room A C కానీ, డబుల్ రూమ్ నాన్ ఏసీ కానీ అవి కూడా నేను మీకు ఇక్కడ క్లిక్ చేసి చూపిస్తానండి. మనకైతే కోటా not available అని చూపిస్తుంది ఇక్కడ.
మనకి కళ్యాణ మండపాలు ఇవన్నీ కూడా not available అని చూపిస్తుందండి. మనకి ప్రజెంట్ అయితే A C room, non A C room, suite రూములు మాత్రమే మనకి అందుబాటులో ఉన్నాయి. మనకి కళ్యాణ మండపం అయితే డైరెక్ట్గా దేవస్థానానికి వెళ్ళి మనం బుక్ చేసుకోవాలనుకుంటామండి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఆన్లైన్లో అయితే మనకి ఆప్షన్ ఇవ్వలేదు. అదేవిధంగా మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో మనకి ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుండి టెంపుల్ అయితే ఓపెన్ అయి ఉంటుందండి. రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా టెంపుల్ అయితే ఓపెన్ అయి ఉంటుంది. మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు అయితే ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు అయితే కంటిన్యూగా జరుగుతూ ఉంటాయండి. మనకి టికెట్ కాస్ట్ మూడు వందల రూపాయల దగ్గర నుండి రెండు వేల వరకు కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని సత్యనారాయణ స్వామి వారి యొక్క దర్శనం, అదేవిధంగా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం అకామిడేషన్ కూడా మీరు ఆన్లైన్లోనే ముందుగానే బుక్ చేసుకున్నట్లయితే స్వామివారిని దర్శించుకోవడానికి మీకు మరింత ఈజీ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని స్వామివారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.